హలో అండి, మన గ్రామీ నేచురల్స్లో పచ్చడి మేళ స్టార్ట్ అయిందండి. మనకి నాలుగు కిలోల పచ్చడి తీసుకున్నా సరే మనం జాడీతో సహా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఈ జాడీలు కూడా మనకి సేల్ చేయడం జరుగుతుందండి. చాలా బెస్ట్ రేట్ అండి మార్కెట్తో పోల్చుకుంటే. ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. అలాగే దీని పచ్చడికి సంబంధించిన రోకలు దంచిన కారాలు, అలాగే గానుగతో చేసిన నూనెలు, మనకి మీకు కావాల్సిన సముద్ర ఉప్పు రోకలు దంచింది, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిపాయతో సహా మన గ్రామీ నేచురల్స్లో అవైలబిలిటీ ఉన్నాయండి. అలాగే ఆవకాయ పచ్చడితో పాటు అన్ని రకాల వెజ్ పచ్చళ్ళు, అలాగే నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా మనం ఓన్లీ గాను నూనెతో తయారు చేస్తామండి. అది కూడా మీరు ఓపెన్గా చూడొచ్చు మన గ్రామీ నేచురల్స్ ఫ్యాక్టరీకి వస్తే. ఆల్రెడీ మనం పచ్చడి కూడా రెడీ చేసి జాడీలో కూడా స్టోర్ చేయడం జరుగుతుందండి. మీరు వచ్చినప్పుడు ఆ పచ్చడి కూడా మీరు టేస్ట్ చూడొచ్చు. మీకు అందులో నచ్చిన పచ్చడి కూడా మీరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మీరు లేదు అంటే లైవ్లో కూడా కలిపించి మీకు ఫోర్ కేజీకి తీసుకున్నా సరే జాడీతో సహా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ గ్రామీ నేచురల్స్ పచ్చడి మేళ విజిట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారు. ఇంకేదైనా వివరాలు కావాలంటే మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మన గ్రామీ నేచురల్స్ గురించి పూర్తి వివరాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవుతుండండి. హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్గా మేము ఏమైతే మేకింగ్ చేస్తున్నామో ప్రతిరోజు వీడియోస్ అనేది మేము మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే యూట్యూబ్ ఛానల్స్లో కూడా పెట్టడం జరుగుతుంది.